ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా సోదరులకు పేరు పేరున నమస్కారాలు. ఈరోజు మరి మన ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలోని నిన్నటి నుంచి కామారెడ్డి జిల్లా, అదే విధంగా మరి ఇక్కడ మన గిరిజనుల ఆరాధ్య దైవంగా ఉన్నటువంటి కేస్లాపురం జాతరకు నాగోబాకు వెళ్ళి రావడం జరిగింది. అక్కడ నుంచి పొద్దున మరి మన బాల్కొండ నియోజకవర్గంలో వివిధ గ్రామాలలో పంచాయతీరాజ్ శాఖ ఆధ్వర్యంలో ఉన్నటువంటి రోడ్ల నిర్మాణం, అదేవిధంగా భీమ్గల్లో 50 కోట్లతోటి మరి గల్లీల రోడ్లు కానీ డ్రైనేజ్ వ్యవస్థ ఇవన్నింటి కోసము శంకుస్థాపన చేయడం జరిగింది. ఆర్మూర్లో కూడా మున్సిపాలిటీలో కొన్ని అభివృద్ధి కార్యక్రమాల కోసం శంకుస్థాపన చేయడం జరిగింది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు కూడా ప్రజా సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అత్యధికంగా వెనుకబడ్డ ప్రాంతాలకు నిధులు కేటాయించి అభివృద్ధి పదంలోకి తీసుకెళ్తా ఉన్నాడు. మరి గత 10 సంవత్సరాల కాలంలో నిజామాబాద్ జిల్లా చాలా వరకు వెనుకబడిపోయింది. నిజామాబాద్ జిల్లా ఇంత పెద్ద జిల్లా అయినప్పటికీ కూడా మరి ఎలాంటి మాస్టర్ ప్లాన్ లేకుండా పట్టణ అభివృద్ధి అనేది జరగలేదు. ఆ పట్టణ అభివృద్ధి కోసం కూడా ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేస్తా ఉన్నారు. మరి రాబోయే కాలంలో పుష్కరాలు కూడా పెద్ద ఎత్తున నిర్వహించుట కోసం బాసర నుంచి భద్రాచలం వరకు సర్క్యూట్ లాగా చేసి ఈ యొక్క నిజామాబాద్ జిల్లా కూడా అన్ని రకాలుగా అభివృద్ధి చెందే విధంగా ఇన్ఛార్జ్ మినిస్టర్ గా మరి నేను తప్పకుండా కృషి చేస్తూ ముఖ్యమంత్రి గారు కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఈ ప్రాంతానికి మరి పెద్దలందరి సహకారంతో ముందుకెళ్తా ఉన్నాడు. కాబట్టి వచ్చేటువంటి ఎన్నికలలో కూడా గతంలో మన పంచాయతీరాజ్ ఎన్నికలలో చూస్తే రాష్ట్రంలో హైయెస్ట్ పర్సంటేజ్ ఆఫ్ సర్పంచెస్ గెలిచింది కాంగ్రెస్ పార్టీ నిజామాబాద్ జిల్లాలోనే హైయెస్ట్ గా 85% తో కూడా మరి ఆయా నియోజకవర్గాలలో కాంగ్రెస్ అభ్యర్థులు గెలిచిర్రు. ఇప్పుడు కూడా మున్సిపాలిటీలో కూడా కాంగ్రెస్ పార్టీ అన్ని మరి రాష్ట్రంలో అదే విధంగా ఇక్కడ నిజామాబాద్ లో అత్యధికంగా కూడా గెలిపించే విధంగా కృషి చేయాలని మా కార్యకర్తల్ని, మా నాయకులు ఇక్కడ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి బాల్కొండ సునీల్ రెడ్డి గారు, అక్కడ వినయ్, మరి వారందరితో మీటింగ్స్ ఏర్పాటు చేసుకొని దిశానిర్దేశం చేసుకోవడం జరిగింది. ఈ రోజు మరి ఈ యొక్క ఎంపీకి, ఈ ఎంపీ ప్రాంతానికి కూడా మా గౌరవ మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మున్సిపల్ ఎన్నికల సందర్భంగా వారు ఇన్ఛార్జిగా ఉన్నారు. వారు ఈ రోజు మీటింగ్ కూడా ఏర్పాటు చేసిండ్రు. అందరినీ సమన్వయం చేసుకొని రాబోయేటువంటి ఎన్నికల్లో మున్సిపాలిటీలు అన్ని కూడా కాంగ్రెస్ కైవాసం చేసుకొని అభివృద్ధిని మరింత వేగవంతంగా ఇల్లులు కానీ, పెన్షన్లు కానీ, రోడ్లు కానీ, మరి ఇతరత్ర స్కూల్స్ కానీ, ఇంకా రావాల్సినటువంటి సంక్షేమ పథకాలన్నీ కూడా ప్రతి అర్హులకు అందజేసే విధంగా కృషి చేయడానికి మా కార్పొరేట్ మా కౌన్సిలర్స్ ను గెలిపించాల్సిందిగా పేరు పేరున మరి ప్రజల్ని కోరుకుంటాము.